ముసలివాడైనప్పుడు నీ చేతులు నువ్వు చాచుదువు గనుక వేరొకడు నీ నడుము కట్టి నీకిష్టము కాని చోటికి నిన్ను మోసుకుని పోవును. ముసలివాడు అయిపోయిన తర్వాత నీ నడుము కట్టి నీకు ఇష్టము కాని చోటుకి తీసుకెళ్ళిపోతాడట. ఎందుకు తెలుసా? నువ్వు ముసలిదానివి అయిపోయావు, నువ్వు ముసలోడివి అయిపోయావు. నా పాయింట్ ఏంటంటే, యెరోబాము రాజు కదా. యెరోబాము ఎవరు చెప్పండి? రాజు కదా. రాజైన యెరోబాము రాజు పని ఏంటో రాజు చేయాలి. యాజకులు నియమించాలనుకున్నప్పుడు లేవీలు నియమించాలి. ఎవరు నియమించాడు చెప్పండి? సాధారణమైన వారిని. చెప్పండి ఎవరిని? అప్పుడు ఏం జరిగింది చూద్దాం. రాజుల మొదటి గ్రంథం 12వ అధ్యాయము. రాజుల మొదటి గ్రంథం అండి, 12వ అధ్యాయంలో ఉన్న మనం ప్రియమైన దేవుని బిడ్డలారా, 12వ అధ్యాయంలో మనం చూసినట్లయితే సాధారణమైన కొందరిని యాజకులుగా నియమించాడు. అంటే దేవుని యొక్క అధికారాన్ని, వాక్యం యొక్క అధికారాన్ని ఉల్లంఘించాడు. ఎవరు? యెరోబాము. యెరోబాము 13వ అధ్యాయం మొదటి వచనం. అంతట దైవజనుడైన ఒకడు యెహోవా చేత సెలవు పొంది యూదా దేశము నుండి బేతేలునకు వచ్చెను. ధూపం వేయుటకై యెరోబాము ఆ బలిపీఠమునొద్ద నిలిచి ఉండగా, ఏం వేయడానికి? ధూపం వేయడానిక. ఎక్కడ నిల్చున్నాడు? బలిపీఠం దగ్గర. ఈ ధూపం వేసే పని ఎవరిది? అంటే ధూపాలు వేసే పని ఎవరిదండి? అది నీ పనా? యెరోబాము పని అది? చెప్పండి. నీ పని ఏంటో నువ్వు చూసుకో అన్నాడు. అందుకే నేను చెప్తున్నాను, నువ్వు వృద్ధాప్యానికి వెళ్ళిన తర్వాత నీకు నచ్చిన చోటు నువ్వు వెళ్దామంటే కుదరదు. ఎవరు తీసుకెళ్తే అక్కడికి వెళ్ళిపోవాలంతే. అదేంటి ఇదేంటి అని క్వశ్చన్ చేయడానికి నీకు వీల్లేదు, నీకు అధికారం లేదు. అర్థమవుతుందా? కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, యెరోబాము ధూపం వేయడానికి నిల్చున్నాడట. ఆ తర్వాత ఏం జరిగింది చూద్దాం ప్రియమైన వాళ్ళారా. రాజుల మొదటి గ్రంథం 13వ అధ్యాయము 4వ వచనం చదువుతున్నాను. 4, బేతేలు నందున్న బలిపీఠమును గూర్చి ఆ దైవజనుడు ప్రకటించిన మాట రాజైన యెరోబాము విని బలిపీఠం మీద నుండి తన చెయ్యి చాపి వానిని పట్టుకొనమని చెప్పగా అతడు చాపిన చెయ్యి ఎండిపోయెను. చాపిన చెయ్యి ఏమైపోయిందట? ఎండిపోయింది. ఎండిన చెయ్యి అయిపోయింది. ఇప్పటిదాకా పుష్టిగా 4 వేళ్ళు లేదా 5 వేళ్ళు ఆడిస్తూ బలమైనటువంటి వాటిని ఎత్తుతూ నోటితో తన చేతితో నోటిలోకి ఆహారాన్ని తింటుండే ఆ చెయ్యి కాస్త ఏమైపోయింది తెలుసా? చాచిన చెయ్యి ఎండిపోయింది. ఎందుకు ఎండిపోయింది? ఎందుకు ఎండిపోయిందంటే యాజకులుగా లేవీలు ఉండాలి, కానీ నువ్వెవరు నియమించాడు? యెరొబాము సాధారణ మనుషులను నియమించాడు. అది ఒక తప్పు. బలిపీఠం మీదకి వెళ్ళి ధూపం వేయడానికి సిద్ధపడ్డాడు. అది నీ పని కాదు. అంటే లేఖనం యొక్క అధికారానికి లోబడ్డాడా యెరొబాము? చెప్పండి. లేదు. ఎప్పుడైతే లోబడలేదో దేవుడు అతన్ని మొత్తాడు. మొత్తిన కారణం చేత, శిక్షించిన కారణం చేత అతని చెయ్యి ఎండిపోయింది. అప్పుడు దైవజనుడితో చెప్తున్నాడు, అయ్యా నన్ను బాగు చేయండి, నా చెయ్యి బాగు చేయండి అయ్యా, నా కొరకు ప్రార్థన చేయండి అయ్యా అని అడుగుతున్నాడు. చూడండి 6వ వచనం, అప్పుడు నా చెయ్యి మునుపుటి వలె బాగుపడినట్లు నీ దేవుడైన యెహోవా సముఖమందు నా కొరకు వేడుకో. ఏం చేయాలి? ఏదో పొరపాటు జరిగిపోయింది, నేను చేయకూడని పని చేశాను, లేఖనం యొక్క అధికారాన్ని ఉల్లంఘించాను, దైవాధికారాన్ని ధిక్కరించాను, కనుక నా కొరకు ప్రార్థన చేయి దైవజనుడా అని దైవజనుడికి వేడుకున్నప్పుడు దైవజనుడు దేవునికి ప్రార్థన చేస్తే తిరిగి మరలా ఆ చెయ్యి బాగుపడింది. తిరిగి మరలా చెయ్యి ఏమైందండి? బాగుపడింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సంగమా, జాగ్రత్తగా ఆలోచించండి. లేఖనం యొక్క అధికారాన్ని ఎవరు ఉల్లంఘించినా వారు శిక్షకు ఏమవుతారు చెప్పండి? పాత్రులు అవుతారు. శిక్షకు ఏమవుతారు? పాత నిబంధన కాలంలో లేఖనము అధికారాన్ని ఎవరు ఉల్లంఘించినా వెంటనే శిక్ష వచ్చేది. మరి క్రొత్త నిబంధన కాలంలో చెప్పండి, శిక్ష వెంటనే రాకపోవడం వల్ల ఎవరికి నచ్చిన విధానంలో వారు ఏం చేస్తున్నారటండి? ఆరాధన చేస్తున్నారు. మత్తయి సువార్త 15వ అధ్యాయము, మత్తయి సువార్త 15వ అధ్యాయము 9వ వచనాన్ని మనం చదువుదాం ప్రియమైన వాళ్ళారా. మత్తయి సువార్త 15వ అధ్యాయము 9వ వచనం. ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయం నాకు దూరముగా ఉన్నది. మనుషులు కల్పించిన పద్ధతులు, ఎవరు కల్పించారట? దేవుడా మనుషుడా? మనుషుడు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని బోధించుచు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు. మనుషులటండి కొన్నిటిని కల్పిస్తున్నారటండి. ఆ కల్పించిన పద్ధతులటండి, మా దైవజనుడు చెప్పాడు, మా సేవకుడు చెప్పాడు, అయ్యో ఆత్మపూర్ణుడైన మా దైవజనుడు చెప్పాడు కనుక మేము చెయ్యాలనుకుంటున్నారే కానీ bible లో అలాగూ చెయ్యమని ఉందా లేదా అని విశ్వాసులు ఏం చేయట్లేదు, ఆలోచించట్లేదు. మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశాలుగా భావించి దేవుణ్ణి ఎలా ఆరాధిస్తున్నాడట? వ్యర్థముగా అన్నాడు. చూడండి ఎలాగా? వ్యర్థముగా. వ్యర్థంగా ఆరాధిస్తే వ్యర్థమైన ఆరాధన దేవుడు అంగీకరిస్తాడా?
వేస్ట్ అంటున్నాడు. మనుషుడు కల్పించిన పద్ధతుల ప్రకారం నన్ను ఆరాధిస్తే వేస్ట్ అంటున్నాడు. వేస్ట్ అని దేవుడు ఒకసారి వేస్ట్ అన్నాడంటే అర్థం ఏంటి తెలుసా? చెప్పండి. దేవుడు ఒకసారి వేస్ట్ అంటే అర్థం ఏంటండి? నువ్వు నరకపాత్రుడు అని అర్థం. ఎందుకంటే వేస్ట్ ఫెలోస్ అందరినీ ఎక్కడ పంపించేస్తాడు దేవుడు? నరకానికి కదా. నా తండ్రి చేత శపించబడిన వాళ్ళారా అంటాడు. అపవాదికి మీకు సిద్ధపరిచిన అగ్నిగుండంలోకి పోవుడి. అంటే వేస్ట్గా ఆరాధిస్తున్నారు అంటున్నాడు, వ్యర్థముగా. ఎప్పుడు వ్యర్థంగా ఆరాధిస్తున్నాడు? మనుషుడు కల్పించిన పద్ధతులలో దేవుణ్ణి ఆరాధిస్తే అది ఏ ఆరాధన అవుతుందమ్మా చెప్పండి అందరూ? వ్యర్థమైన ఆరాధన. అంటే అటువంటి ఆరాధన దేవుడు అంగీకరించడు. అంటే దాని అర్థం ఏంటంటే లేఖనాల యొక్క అధికారాన్ని ఏం చేస్తున్నాడు అతడు? ఉల్లంఘిస్తున్నాడు. చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు, అయ్యా పాటలు పాడేటప్పుడు మీ సంఘస్థులు చప్పట్లు కొట్టట్లేదు ఏంటని. చాలామంది అడుగుతారు, ఆ సంఘంలో కడుతున్నారు, ఈ సంఘంలో కొడుతున్నారు, మీరెందుకు కొట్టలేదు? మతే దేవుడు ప్రభు చెప్పిన మాటను బట్టి చూద్దాం. అపోస్తుల కార్యాలు 17వ అధ్యాయం 25వ వచనంలో, అపోస్తుల కార్యములు 17వ అధ్యాయం 25వ వచనంలో, ఆయన అందరికీ ఊపిరిని జీవమును దయచేయవాడు. దేవుడు ఎవరటండి? అందరికీ. ఒక్క నిమిషం. అపోస్తుల కార్యములు 17వ అధ్యాయము 25వ వచనం, ఆయన అందరికీ జీవమును ఊపిరిని సమస్తమును దయచేయవాడు గనుక తనకేదైనా కొదువై ఉన్నట్టు, తనకేదైనా కొదువై ఉన్నట్టు మనుషుల చేతులతో సేవింపబడువాడు కాడు. ఉందా bible లో? స్పష్టంగా ఉందా? ఏమనుంది bible లో స్పష్టంగా చెప్పండి? మనుషుల చేతులతో సేవింపబడువాడు కాడు మన దేవుడు. మనం ఆరాధిస్తున్న దేవుడు చేతులతో సేవింపబడువాడు కాడు. చప్పట్లు చేతులతో కొడతారా, హృదయంతో కొడతారా? చెప్పండి, ఇప్పుడు మాట్లాడండి. మరి చేతులతో సేవింపబడువాడా మన దేవుడు? ఆలోచిస్తున్నారా? అంటే చేతులతో సేవిస్తున్నాము, చప్పట్లు కొట్టండి, దేవుని మహింపరచండి అనేటువంటి మాటలు మనం దైవ సేవకులతో వింటాం, దైవ సేవకుల నోట వింటాం. ఏంటట చెప్పండి? ఏంటట? చప్పట్లు కొట్టి ఎవరు మహింపరచాలట? చప్పట్లు కొడితే దేవునికి మహిమ వస్తుంది అని bible ఎక్కడుందో చూపించండి. మనుషుల చేతులతో సేవింపబడువాడు కాడు. ఆయన చేతులతో ఆరాధన కోరుకోవటం, నీ చేతుల యొక్క ఆరాధన కోరుకోవటం లేదు ఆయన.
అర్థమవుతుందా? స్తుతి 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 అని వందల వేల సార్లు నీ చప్పట్లు కొట్టి చేతులు కందిపోయేలాగా ఆయన ఆరాధన కోరుకోవటం లేదు. ఆయన కోరుకుంటున్న ఆరాధన ఆత్మతో సత్యముతో, హృదయపు ఆరాధన. ఏ ఆరాధన? హృదయపు ఆరాధన ఆయన కోరుకుంటున్నాడు. ఆయన కొదువేమీ లేదంటున్నాడు. ఆయనకి ఏదైనా కొదువు ఉన్నట్టు. అంటే దేవునికి ఏంటండి కొదువ? చెప్పండి, దేవునికి ఏంటి కొదువ? మనకి బోల్డ్ అని కొదువులు ఉంటాయండి కదా, మనకి బోల్డ్ అని కొదువులు ఉంటాయి. ఏంటి అవి? కొందరికి ఆహారం కొదువ, కొందరికి ఏం కొదువ అండి? కొదువ అంటే ఏంటి తల్లి తెలుసా? ఆ పదం యొక్క అర్థం తెలుసా? లోటు. కొదువ అంటే ఏంటండి? లోటు. దేవుడి దయ వల్ల నాకు ఏ లోటుపాట్లు లేవండి, దేవుడు నన్ను బాగానే దీవించాడు అని మనం కొన్నిసార్లు దేవుని గురించి దేవుని పక్షాన సాక్ష్యం ఇస్తాం, మంచిదే. అయితే చాలామందికి కొదువులు ఉన్నాయి లేవా? కొందరికి ఆహారం కొదువ, మరికొంతమందికి వస్త్రాలు కొదువ. మిల్లు కట్టుకున్నప్పుడు, పెళ్ళిళ్ళు చేసినప్పుడు దైవ సేవకులను ప్రేమించి నూతన వస్త్రాలు ఇస్తూ ఉంటారు. అవి కుట్టించుకుంటాం, లేదా కొనుక్కుంటాం, డబ్బులు ఇచ్చిన డబ్బులను బట్టి కొనుక్కుంటూ ఉంటాం. ఎన్ని వస్త్రాలు కొనుక్కున్న సంవత్సరానికి మళ్ళీ సంవత్సరం తిరిగి చూసేసరికి ఏమున్నాయి బట్టలు, ఏం లేవు అనిపిస్తుంది. వస్త్రాలు కొదువుగానే కనబడుతుంది. ఎందుకు? రోజు కార్యక్రమం, రోజు ఎక్కడో చోట ప్రార్థన, ఎక్కడో చోట ఈ కొత్త బట్టలు వేసుకోవడం, వెళ్ళిపోవడం, అవి కొన్నాళ్ళకి షేడ్ అయిపోవడం, చిరిగిపోవడం, లేదా మరకలు అంటుకుపోవడం, వీటన్నిటి వల్ల అవి ఏమైపోతున్నాయి చెప్పండి? పాడైపోతున్నాయి. అంటే వస్త్రాలు కొదువు ఉందా చెప్పండి? ఉంది. ఆహారం కొదువు ఉన్నది, ఇల్లు లేకపోవడం అది కొదువే, ఆర్థిక ఇబ్బందులు అవన్నీ కొదువులే. ఆర్థిక ఇబ్బందులు అంటే కొదువులే. ఏది కొదువు కాదు, మనిషికి అన్ని కొదువులే. మనిషికి ఏంటండి? అన్ని కొదువే. శుభ్రంగా కొడుకు పెళ్లి చేస్తున్నాం, ఆ ఆఖరణ పెరుగు అయిపోయింది, ఒక 50 మందికి పెరుగు తక్కువ వచ్చింది అని అనుకుందాం. పెళ్ళంతా బాగా జరిగిందండి, పెరుగు అయిపోయిందండి, కొదువు వచ్చిందండి. ఏం కొదువ చూసారా? అంటే మనిషి జీవితంలో ప్రతిదీ కొదువు ఉంటుంది. కానీ దేవునికి చెప్పాలి, దేవునికి ఏ కొదువ లేదు ప్రియులరా. ఆయన కొదువు లేదో మీరు తీర్చడానికి మీరు ప్రయత్నించకండి, చప్పట్లు కొట్టి ఆయన కొదువులు తీర్చడానికి మీరు ప్రయత్నించకండి. దేవుడు తన వాక్యంలో ఏమన్నాడు చూద్దాం. కీర్తన గ్రంథం 34వ కీర్తన, కీర్తన గ్రంథము 34వ కీర్తన 9వ వచనం. యెహోవా భక్తులారా ఆయన యందు భయభక్తులు ఉంచుడి. దేవుని భక్తులారా మీరందరూ దేవుని యందు భయభక్తులు ఉంచండి. ఆయన యందు భయభక్తులుంచు వానికి ఏమీ కొదువలేదు. ఎవరికి కొదువు ఉండదటండి? దేవుని యందు భయభక్తులుంచు వానికి అటండి దేవుడు ఏ కొదువ చేయడటండి.
దేవుని యందు భయభక్తులకు ఉంచావా, భయభక్తులు కలిగి ఉన్నావా, అయితే నీ జీవితంలో ఏముండవట? కొదువు ఉండదు. ఆ తర్వాత ఏమన్నాడు 10వ వచనంలో? సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి కొనును, యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువై ఉండదు. మేలు కూడా కొదువు ఉండదు అంటున్నాడు. మేలులకి కూడా కొదువు ఉండదు అంటున్నాడు. మనకు దేవుడు ఏమి ఇచ్చాడో, దేవుడు ఎన్ని మేలులు చేస్తున్నాడో, మన పట్ల ఆయన ఎంత కృప చూపుతున్నాడో మనకు అర్థం కావటం లేదు. కొన్నిసార్లు దేవుడు నాకేమి ఇచ్చాడని అంటున్నాం. కానీ ఒక్కసారి అలా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి చూడండి, కాకినాడ, అక్కడున్న రోగులను పరిశీలిస్తే దేవుడు మనకెంత మేలు చేశాడని అది అర్థమవుతుంది. అర్థమవుతుందా? దేవుడు మనకెంత మేలు చేశాడో అర్థమవుతుంది. కేరళ రాష్ట్రంలో వైనాడ్ అనేటువంటి ప్రాంతంలో వచ్చినటువంటి ఆ యొక్క ప్రమాదం, ఆ వరదలు, ఆ కొండ చర్యలు విరిగి పడిపోవడం, ఇవన్నీ జరుగుతున్న ప్రకృతి బీభత్సం జరుగుతున్నప్పుడు కలుగుతున్న నష్టాలు చూడండి. అప్పుడు దేవుడు ఎంత మేలు చేశాడో మనకు అర్థమవుతుంది. అర్థమవుతుందా ప్రియులారా? ఆయన యందు భయభక్తులు గలవానికి ఏ మేలు కొదువ ఉండదు. మేలు కూడా కొదువ ఉండదట. ఎవరికి? సింహ పిల్లలైనా లేమి గలవై వాటికైనా కొదువు ఉంటుంది, కానీ నా పిల్లలకు కొదువు లేదు అన్నాడు. నా పిల్లలకు కొదువు ఉండదు అన్నాడు. అంటే దేవుని పిల్లలకు ఆయన ఎందు భయభక్తులుంచు వానికి ఏముండదట? మనకి కొదువు ఉండదు. కానీ దేవునికి ఉందా కొదువా? ఆయన పిల్లల కొదువులు తీర్చే దేవుడికి ఉందా కొదువా? మరి ఆయన కొదువు ఏదో ఉన్నట్టు మీరు చప్పట్లు కొట్టి ఆయన కొదువులు తీర్చాడనక ఆలోచించండి ప్రియులారా. మరికొంతమంది అడిగారు, అయ్యా వాయిద్య సంగీతాలు పెడితే ఎంత బాగుండు, మన ఆరాధన ఇంకా బాగుంటుంది, మీరు అనుమతిస్తే, మీరు అవకాశం ఇస్తే, మీరు ఊ అంటే నేనేం చేస్తాను, ఒక గిటార్, ఒక చెప్పండి, ఒక ప్యాడ్, లేకపోతే ఒక కీబోర్డ్, ఇవన్నీ కొనేస్తామని చెప్పి చాలామంది యవనస్తులు అన్నారండి నా దగ్గర. ఏమండి, మరి ఎందుకు మనం దాన్ని ఆరాధనలోకి తీసుకురావటం లేదు? ఒక చక్కని మాట చూద్దామా? కొలసీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము. కొలసీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము. ఏమంటే యూత్ పెరుగుతారనో, సంఘము దినదినము ప్రవర్ధమానంగా సంఖ్యలో ఎదుగుతుందనో మనం దేవుని యొక్క లేఖన అధికారాన్ని ఏం చేయకూడదు? ఉల్లంఘించకూడదు. చూద్దాం. కొలసీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 16వ వచనం చదువుదాం. సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకనినొకడు బోధించుచు. ఆగండి ఆగండి. ఆత్మ సంబంధమైన పద్యాలతో ఒకరినొకడు ఏం చేయలేటండి? బోధించుచు అన్నాడు. పాట లేదా కీర్తన మనం పాడుతున్నప్పుడు అది ఇతరులకు ఏం చేస్తుంది? అది చెప్పండి, బోధ చేస్తుంది. ఏం బోధ చేస్తుంది? నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. అంటే ఈ పాట ఒక వ్యక్తి పాడుతున్నప్పుడు, కష్టాలలో ఉన్న ఒక వ్యక్తి వింటున్నప్పుడు, ఓహో దేవునిపై ఆనుకుంటే, దేవునిపై ఆధారపడితే కష్టాలలో కూడా దేవుడు నన్ను విడువడు, నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు అనే బోధ ఆ ఎదుటి వ్యక్తికి ఏమవుతుంది చెప్పండి? కలుగుతుంది. అర్థమవుతుందా? ఏమన్నాడు? సంగీతములతో అన్నాడు కదండి అంటున్నారు చాలామంది. సంగీతాలు రెండు రకాలు. ఒకటి గాత్ర సంగీతము, రెండు వాయిద్య సంగీతం. ఒకటి గాత్ర, రెండు వాయిద్య. వాయిద్య సంగీతానికి చాలా ఇన్స్ట్రుమెంట్స్ చాలా ఉండాలి. అంటే వాయిద్య పరికరాలు ఉండాలి. అది కీబోర్డ్ కావచ్చు, ప్యాడ్ కావచ్చు, లేకపోతే గిటార్ కావచ్చు, లేకపోతే మరికొన్ని వాయిద్య పరికరాలు. గాత్ర సంగీతానికి ఏ పరికరం అవసరం లేదు. ఇప్పుడు చూడండి, ఇంకా చదువుదాం. ఒకనికొకడు బోధించుచు అంటే కీర్తన పాడితే ఎదుటి వ్యక్తికి ఏం జరుగుతుంది? వాక్యం బోధిస్తే బోధ జరుగుతుంది, కీర్తన పాడినా బోధ జరుగుతుంది. బోధ జరిగే కీర్తన పాడాలి. అందుకే ఈరోజు చాలామంది పాటలు రాస్తున్నారు, పాటలు కడుతున్నారు, కానీ ఆ పాటలో ఏముంటలేదు? బోధ ఉండటం లేదు. ఆ తర్వాత ఏమన్నా చదువుదాం. బోధించుచు బుద్ధి చెప్పుచు. కీర్తన పాడుతున్నావు అంటే నువ్వు ఎదుటి వ్యక్తికి ఏం చేయాలి? కీర్తన ద్వారా బుద్ధి చెప్పాలి. బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయములో దేవుని గూర్చి గానము చేయుచు. ఎక్కడి నుంచి చేయాలి గానం? ఎక్కడి నుంచి చేయాలి గానం? మీ హృదయములో. ఇప్పుడు మిమ్మల్ని అడుగుతున్నా, సంగీత వాయిద్య పరికరాలకి హృదయం ఉందా? అవి వాయించబడుతున్నప్పుడు ఎదుటి వ్యక్తికి బోధ కలుగుతుందా? అవి వాయించబడుతున్నప్పుడు ఎదుటి వ్యక్తి హెచ్చరించబడుతున్నాడా? చెప్పండి. లేదు. అదేంటి అలా వాయిస్తున్నాడు వాయిద్యం అంటాడు మళ్ళీ పరిగా. వాటి వల్ల బోధింపబడడం పక్కన పెట్టి, బోధింపబడని వాడు ఏంటి వాయిద్యం ఇలా వాయిస్తున్నాడు, బాగా వాయించట్లేదు అంటాడు. వీడు బాగా వాయించడానికి దేవుని మీద దృష్టి పక్కన పెట్టి దేని మీద దృష్టి పెడతాడు? వాయిద్య సంగీతాల మీద, లేకపోతే ఆ పరికరాల మీద దృష్టి పెడతాడు.
అర్థమవుతుందా? ఏమంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏమన్నాడు ఇక్కడ? మీ హృదయములో అన్నాడు. చూడండి, ఎక్కడ? మీ హృదయములో దేవుని గూర్చి గానము చేయుచు. దేవుని గూర్చి ఏం చేయాలటండి? గానం. ఎక్కడి నుంచి రావాలి గానం? గానం అంటే కీర్తన. కీర్తన ఎక్కడి నుంచి రావాలి? హృదయంలోంచి, వాయిద్య పరికరాల నుంచి కాదు. ఆయన ఇప్పుడు వాయిద్య పరికరాలు వాయిస్తున్నప్పుడు కీర్తన గానంతో, స్వరంతో పాడుతున్నా, నోటితో పాడుతున్నా, ఇప్పుడు ఈ యొక్క కీప్యాడ్ కానీ ఈ కీబోర్డు కానీ దేంతో ఆపరేట్ చేయాలి? చేతులతో. మరలా అపోస్తుల కార్యాలు 17 అధ్యాయం 25 వచనం కనెక్ట్ చేసుకుంటే ఆయన మనుషుల చేతులతో ఎందుకవి? ఆయన డైరెక్ట్గా సేవింపబడేవాడు కాదన్న తర్వాత నువ్వు తీసుకొచ్చి నీ పెత్తనం ఏంటి దేవుని సన్నిధిలో? నీకుందా అధికారం? ఎవరిచ్చారు? అలా చేసినందుకే, ఆ పెత్తనం చేసినందుకే ఒకరోజు యెరోబాము చెయ్యి ఏమైపోయింది చెప్పండి? ఎండిపోయింది. లేఖనం యొక్క అధికారాన్ని ఉల్లంఘిస్తున్నారు ఈరోజు చాలామంది. తైలాభిషేక పండుగలు అంటున్నారు, గుడారాల పండుగలు అంటున్నారు, ఏమండి ఏవేవో ఏవేవో వారికి నచ్చినవన్నీ చేస్తున్నారండి వాక్యానికి విరుద్ధంగా. ఒకడు అంటున్నాడు, మత్తయి సువార్తలో యేసుక్రీస్తు ప్రభువారు సద్దూకయ్యులను ఉద్దేశించి సర్ప సంతానమా అని పిలిచాడు. ఏం పిలిచాడమ్మా? యేసు ప్రభువారు మత్తయి సువార్తలో సద్దూకయ్యులను ఉద్దేశించి సర్ప సంతానమా అని పిలిచారు. అదే పదాన్ని యోహాను భక్తుడు కూడా అన్నాడు. అయితే బాప్తిస్మిచ్చి యోహాను అయితే ఈ పదం చూశాడండి. అంటే బైబిల్లో దేవుని పిల్లలు కాకుండా ఇంకెవరున్నారన్నమాట? సర్పానికి కూడా సంతానం ఉందన్నమాట. సర్పానికి కూడా ఎవరున్నారు? సంతానం ఉందన్నమాట అని అనుకున్నాడు. అంతటితో ఆగకుండా మన ఆది తల్లి అయిన జీవానికి తల్లి అయినటువంటి అవ్వతో ఎవరు మాట్లాడారు మొట్టమొదట మోసం చేయడానికి? సాతాను sarpamu రూపంలో వచ్చిందిగా. కాబట్టి ఈ అవ్వ sarpamu చేత మోసపరచబడి అనే మాట ఉంది కనుక బైబిల్లో చూసావా? ఆ అవ్వ ఆదాముతో కలవకుండా సర్పముతో కలిసింది. అందుకే కయీను పుట్టాడు. అందుకే ప్రభు కూడా మత్తయి సువార్తలు ఏమన్నాడు? సర్ప సంతానం అన్నాడని దేనికి ముడిపెట్టాడు చూడండి. మన ఆది తల్లి అయిన జీవానికి తల్లి అయిన అవ్వకు రంకు అంటు కట్టాడు ఈ దౌర్భాగ్యుడు. కయీను సర్ప సంతానమా? కయీను కన్న తర్వాత మన ఆది తల్లి అయినటువంటి అవ్వ ఏమందో తెలుసా? యెహోవా దయ వల్ల నేను ఒక కుమారుని కన్నాను. ఎవరి దయ? సర్పం దయ వల్ల నేను ఒక కుమారుని కన్నానంటే నువ్వు సర్ప సంతానం అనొచ్చు. అసలు sarpamu స్త్రీతో కలవడానికి అసలు అవకాశం ఉంటుందండి శారీరకంగా? bible యొక్క వాక్యాన్ని ఎంత దారుణంగా వక్రీకరిస్తున్నారు ఈరోజు మనం ఆలోచిస్తే. అటువంటి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ దగ్గరికి వస్తున్నారు, మీ ఇళ్ళకి వస్తారు, ప్రార్థన చేస్తూ ఉంటారు, ప్రేమగా మాట్లాడతారు. ఇగో బైబిల్లో చెప్పింది ఇది కాదమ్మా ఇది అని చెప్తారు, ఏవేవో చెప్తారు బోధలు. జాగ్రత్త సుమా, మోసపోవద్దు, మోసపోవద్దు. దేవుడు దేన్నైతే చెప్పాడో, ఏదైతే చెప్పాడో అదే మనం చెయ్యాలి. ఆ లేఖనాన్ని మనం ఉల్లంఘిస్తే, అధికారాన్ని ఉల్లంఘిస్తే శిక్షగా ఏమవుతాం చెప్పండి? పాత్రలు అవుతాం. శిక్షగా ఏమవుతాం? పాత్రలు అవుతాం. అందుకే ప్రియమైన దేవుని బిడ్డలారా, లేఖనం యొక్క అధికారం. ఈరోజు మన పాఠం ఏంటండి? గత వారం చెప్పుకున్నాం, నాదాబు అబీహులు కానీ వారు శిక్షకు ఎందుకు పాత్రలు అయ్యారు? దేవుడు చెప్పిన అగ్ని కాక వేరొక అగ్ని తీసుకొచ్చారు. మొదటి సమూయేలు గ్రంథం 15 అధ్యాయంలో అమాలేకీయులందరినీ నాశనం చేయమని సౌలుతో చెప్తే కొందరిని బ్రతకనిచ్చాడు. దేవుడు రాజు పోస్ట్కి ఎసరు పెట్టాడు, తీసేశాడు. రాజుగా ఉండడానికి నీకు అర్హత లేదన్నాడు. సౌలుని తీసేసి దావీదుని నిలబెట్టాడు. ఆలోచించండి ప్రియులరా. కనుక దేవుడు చెప్పని వాటిని మనం దేవుని యొక్క ఆరాధనలోకి తీసుకురావడానికి వీలు. చివరికి ఒక మాట చెప్పి ముగిస్తాను. చాలామంది మాకు వరాలు ఉన్నాయి, స్వస్థతల వరాలు ఉన్నాయని చెప్పి రోగులను బాగు చేస్తామంటున్నారు. వేల మంది రోగులు ఆ మందిరానికి లేక ఆ సభకు వస్తే ఏదో ఇద్దరు ముగ్గురు కుంటివారు బాగుపడ్డారు, గుడ్డివారు చూస్తున్నారు అన్నట్టుగా ఏవో జిమ్మిక్లు మ్యాజిక్లు చేసి మసిపోసి మారేడికాయ చేసి ఏం చేస్తున్నారు చెప్పండి? మాకు వరాలు ఉన్నాయని చెప్పుకుంటున్నారు. bible గ్రంథం ఏం చెప్పింది తెలుసా? అపోస్తుల కార్యములు ఆఖరికి మాట చూడండి ప్రియులరా, అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 43వ వచనం. అప్పుడు ప్రతివానికి భయము కలిగెను, మరియు అనేక మహత్కార్యములు సూచక్రియలు అపోస్తుల ద్వారా జరిగెను. ఎవరి ద్వారా?
ఈరోజు ఎవరున్నారు అపోస్తులు? పేర్లు పెట్టుకుంటున్నారు, బిరుదులు పెట్టుకుంటున్నారు. వారు నిజంగా అపోస్తులా? ఎవరిచ్చారా వారికి అధికారం? దెయ్యాల పైన, రోగుల పైన. ఇంకేమన్నాడు? ఇంకో అపోస్తుల కార్యాలు, అదే అపోస్తుల కార్యములు మరొక చోట కూడా ఈ మాట చెప్తాడు. ఎక్కడంటే 4వ అధ్యాయంలో, అపోస్తుల కార్యములు 4వ అధ్యాయం ఏమంటున్నాడంటే అక్కడ అపోస్తుల ద్వారా ఈ కార్యాలు జరుగుతున్నాయని చెప్పడానికి మరొక మాట అదే ఆ అపోస్తుల కార్యాల్లో మరొక చోట కూడా ఆయన ఈ పదాన్ని వాడాడు. సరే చూద్దాం. ఇక్కడ ఏమన్నాడంటే మహత్కార్యాలు సూచక్రియలు ఎవరి ద్వారా జరిగేటండి? అపోస్తుల ద్వారా జరిగాయి అంటున్నాడు. ఎవరి ద్వారా? అపోస్తుల ద్వారా. కనుక అపోస్తులు చేశారు, ఏ చేసినా అపోస్తులు కానీ ఈరోజు చేస్తున్న వారు ఎవరైనా వారందరూ దొంగలు, మోసం చేస్తున్నారనే విషయాన్ని మీరు గమనించాలి. 5వ అధ్యాయం 12వ వచనం చూడండి. Very good. 5వ అధ్యాయం 12వ వచనం, ప్రజల మధ్య అనేకమైన సూచక్రియలు మహత్కార్యములు అపోస్తుల చేత చేయబడుచుండెను. ఎవరి చేత? ఆనాడు అపోస్తులు చేశారు. ఈనాడు నిన్ను స్వస్థపరచాలంటే అది ఒక దేవుడే చేస్తాడు. నిన్ను బాగు చేయవాడు ఎవడండి? దేవుడు. మీరు ప్రార్థించండి, దేవుడు మీపై కృప చూపితే ఆయన స్వస్థపరుస్తాడు. ఎందుకంటే ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. మనుషులు ఎవరిని నమ్మకండి, వారందరూ మిమ్మల్ని మోసం చేసి దారి తప్పిస్తున్నారు. లేఖనం యొక్క అధికారాన్ని దుర్వినియోగపరుస్తున్నారు. లేఖనం యొక్క అధికారాన్ని ఉల్లంఘిస్తే మనం ఏమవుతామండి? శిక్షకు పాత్రలు అవుతాం. ఎందుకంటే ఎల్లప్పుడూ నిలిచేది దేవుని వాక్యమే కనుక. కనుక మనం లేఖనానికి, వాక్యం ఏం చెప్తుంది, వాక్యపు అధికారానికి మనం ఏం చేద్దాం? లోబడదాం. వాక్యపు అధికారానికి లోబడదాం. అలా అధికారానికి లోబడకుండా ఈరోజు కుప్పలు కుప్పలుగా కుప్పలు కుప్పలుగా పడి ఉన్నాయండి సంఘాలు. దేవుని యొక్క అధికారాన్ని పక్కన పెట్టారు, లేఖన అధికారాన్ని పక్కన పెట్టారు. వారి ఇష్టానుసారమైన ఆరాధన తీసుకొచ్చి ఎవరికి నచ్చిన బోధ వారు చేస్తూ సంఘాన్ని గలిబిలి చేస్తున్నారు. చాలా జాగ్రత్త. మన ఆత్మీయ స్థితిని దిగజార్చుకోవద్దు, మన ఆత్మీయ స్థితిని పాడు చేసుకోవద్దు. మనం పరలోకానికి వెళ్ళాలంటే వాక్యము ఉన్నది ఉన్నట్టుగా మనం ఏం చేయాలి? నేర్చుకోవాలి, తెలుసుకోవాలి, దీవించాలి. ఆయన మీ కొదువులన్నిటినీ తీరుస్తాడు. మీ కొదువులన్నిటిని ఆయన ఏం చేస్తాడు? తీరుస్తాడు. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన మా కన్న తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభువా.
యెహోవా యందు భయభక్తులు కలిగి నిలిచే వారికి ఏ మేలు కొదువై ఉండదు అని నీ వాక్యం ద్వారా సెలవిచ్చావు. చిన్న వాక్యం మా హృదయాల్లో భద్రపరిచి ఏ మేలు కొదువై ఉండని ఆ మంచి జీవితాన్ని నీ యందు భయభక్తులు కలిగి ఉండుట ద్వారా సాధించవచ్చు అని ఈరోజు మాకు నేర్పారు. దేవుడికి కొదువులు లేవని, అయితే మనుషులుగా మాకు ఎన్నో కొదువులు ఉన్నాయి. ఆ కొదువులన్నిటినీ మీ చేతులుగా అప్పగిస్తున్నాం. ఇక్కడున్న నీ పిల్లలందరి కొదువులు తీర్చండి. క్రీస్తు యేసు వారి నామని ప్రార్థన అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. దయచేసి అందరూ మోకరించినట్లయితే ఆయన శిలువ మరణ పునరుద్ధానములను జ్ఞాపకం చేసుకో.